హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఈ జనపాకులతో అయితే రైస్ అయితే చేస్తున్నాను. ఈ జనపాకులతో రైస్ చేసుకుని ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. మేమైతే ఈ అప్పుడప్పుడు ఈ జనపాకులతో అయితే అన్నం వండుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అన్నాన్ని పకాడతో అయితే చేస్తాము. ఇవి మామూలు రైస్ అయితే అవ్వదు, పకాడు చేసినప్పుడే ఇలాంటి జనపాకుల్ని కలిపేసుకుంటూ తింటాము. ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. జనపాకుల కోసం అయితే మేము పెద్ద దూరం వెళ్ళిన అవసరం లేదు, ఎందుకంటే ఊరు పక్కనే ఇంటి పక్కనే అయితే ఈ జనపనారలు అయితే ఉన్నాయి. అందుకే ఒకవేళ అన్నంలో వేసుకొని తినాలి అనుకున్నప్పుడు ఇలా పక్కే వచ్చి ఇలా ఏరుకొని అయితే వండుకుంటాము. ఇవా ఈ జనపాకులు అయితే ఏరడానికైతే ఇదిగో ఈ శాత అయితే తెచ్చుకున్నాను. ఈ శాతలో ఉంచుకొని పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది, అందుకే ఇవైతే తెచ్చుకున్నా. ఇది మేమైతే మా ఇంట్లో సరిపోయేంత అయితే ఎంత రైస్ వేసుకుంటామో అంతే అయితే ఈ ఆకులు కూడా ఏరేసుకొని కట్ చేసుకొని కలుపుకోవాలి. మేమైతే ఇది సరిపోద్ది అనుకుంటున్నాను, అందుకే ఇది మాత్రమే తీసుకున్నా. ఇవి ఏరేసుకొని తెచ్చిన జనపాకులు అయితే ఈ విధంగా అయితే కట్ చేయాలి. ఇవి ఇప్పుడిప్పుడే ఫస్ట్ కట్ చేస్తున్నాము, తర్వాత మొత్తం చిన్నగా వచ్చేటట్టుగా అయితే కట్ చేసుకోవాలి. మొత్తం చిన్నగా వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలో ఉంచాలో అవి కూడా చూపిస్తాను. ఇది మొత్తానికైతే చాలా నున్నగా అయితే కట్ చేస్తాను. ప్రతి ఇలా కట్ చేసేటప్పుడు ఇలా చెక్క కింద ఏవైనా కవరా లేకపోతే కింద ఏవైనా పడకుండా పడినా సరే వేస్ట్ అవ్వకుండా ఉండేటట్టుగా అయితే ఏదో ఒక కవర్లు అయితే తీసుకోవాలి. నేనైతే ఇలాంటి కవర్ తీసుకొని మొత్తం కట్ చేస్తాను. ఈ బౌల్లో అయితే జనపనార కాకుండా వాటర్ అయితే వేడెట్టాలి. చూడండి, నేనైతే సరిపోయేంతగా అయితే ముందే వేడెట్టుకున్నాను పొయ్యి వేసుకొని. ఇవి పూర్తిగా వేడైన తర్వాత జనపనార ఆకులు అయితే వేసుకోవాలి. ఆకులు లోపల వేసిన తర్వాత అవి మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ ఏ విధంగా వండుకుంటామో ఇది సేమే, కానీ కొద్దిగా ఆకులు వేసేటప్పుడు ముందుగా వేసుకోవాలి, అంతే తేడా. అగ్గిపెట్టి అయితే దాదాపుగా అయితే పది నిమిషాలు అవుతుంది. పది నిమిషాలు అయిన తర్వాత వాటర్ చూడండి కొద్దిగా వేడెక్కింది. ఇక గట్టిగా వేడెక్కితే అప్పుడైతే ఆకులు అయితే వేసుకుంటాను.
ఇదైతే వాటర్ అయితే మొత్తం అయితే వేడైపోయింది. కొద్దిగా వాటర్ వేడెక్కడం వల్ల అయితే చూడండి, నేను కట్ చేసిన అయితే ఆకులు ఇవే. ఈ ఆకులు అయితే ఈ వేడెక్కిన వాటర్లో అయితే వేసేస్తున్నా. ఇలా ముందుగా ఈ ఆకులు వేసిన తర్వాత కొద్దిగా ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా వేడి వేడైన తర్వాత రైస్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇందులో ఇప్పుడు వేసినాం, అయిపోయింది. ఇది ఈ వాటర్ లోపల అయితే ఈ జనపాకులు అయితే వేస్తాను. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఇప్పుడు బాగా వేడి అవ్వడం వల్ల అయితే కింద నుంచి పైన, పైన నుంచి కింద అయితే తేలాడుతుంది. ఇలా ఒక్క ఐదు నిమిషాలు బాగా వేడిన తర్వాత రైస్ వేసుకుంటా. పొయ్యి మీద వేడెట్టుకుని అయితే చాలాసేపు అయిపోయింది. తర్వాత అందులో కూడా ఆకులు వేసినాను కదా, చూడండి. ఆకులు వేసిన తర్వాత వాటర్ అయితే చాలా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత రైస్ అయితే ఏ విధంగా అయితే మనం వండుకునేటప్పుడు వేస్తామో ఆ విధంగానే అయితే రైస్ అయితే ఇప్పుడే ఈ బౌల్లో అయితే వేస్తున్నాను. ఇది నేనైతే వా రైస్ అయితే కడుక్కొని తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇందులో కూడా రైస్ వేస్తాను. చూడండి, రైస్ వేసిన తర్వాత అయితే రైస్ ఎంతసేపు పడుతుందో ఉడకవడానికి చూడాలి. ఎందుకంటే ఇవి నార్మల్గా కర్రలు పొయ్యి కనుక చాలా టైం పట్టేస్తుంది. గ్యాస్ అయితే చాలా వేరంగా అయిపోద్ది. కానీ ఈ కర్రలు ఈ వర్షాకాలానికి బాగా వేడెక్కాలి, అగ్గి రావాలి. అవన్నీ అవుతేనే చాలా ఫాస్ట్గా వంట అవుద్ది, లేకపోతే టైం పట్టేస్తుంది. ఈ విధంగా అగ్గి చాలా గట్టిగా తగిలితే కుకింగ్ కూడా వేరంగా అయిపోద్ది. అందుకే కర్రలు కూడా చాలా పొయ్యి మీద వేయాలి. అలాగే ఎండిన కర్రలు వేసుకోవాలి. ఈ వర్షానికి కారణం కారణంగా అయితే చూడండి, ఈ విధంగా అయితే బయట ఉంచుకున్న కర్రలు ఇలా లోపల తెచ్చుకుంటాము. పొయ్యి దగ్గర ఉంచుకుంటే వేడి వల్ల కొన్ని కర్రలు అయితే ఎండిపోతాయి. అందుకే ఈ విధంగా అయితే పొయ్యి పక్కన ఉంచుకుంటాము కర్రలు. ఈ విధంగా ఉంచుకుంటే ఈ రోజుది అలాగే రాత్రి వండుకోవడానికి, మళ్ళీ నెక్స్ట్ రోజు వండుకోవడానికి మాకు పనికొస్తుంది. చూడండి, తల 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 ఉడుకుతుంది. ఇప్పుడిప్పుడే కింద ఉన్న రైస్ మొత్తం పైకి వస్తున్నాయి.
ఇవి చాలా చేపిన తర్వాత అయితే అన్నం అయితే కొద్దిగా ఉడికిపోయింది. అలా ఒక ఐదు నిమిషాలు ఉంచితే మొత్తం ఉడికిపోయినట్టే. కానీ ఇందులోనూ సాల్ట్ వేయలేదు. సాల్ట్ అయితే ఇదిగో రెడీగా తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ సాల్ట్ అయితే మనము ఎంత సరిపోద్దో అంత వేసుకోవాలి ఈ రైస్లో సాల్ట్. నేనైతే తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. నేనైతే అది సరిపోద్ది. ఒకవేళ సాలకపోతే తర్వాత కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైపోతే ఇబ్బంది అయిపోతాము. అందుకే కొద్దిగా అయితే ఆపిన. ఇవి మొత్తం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇది తీసేయడమే, తీసేసుకొని తినేయడమే ఉంది. ఈరోజు అయితే కర్రీ ఏటి వేసుకోలేదు, కానీ కర్రీ వచ్చుకొని అయితే మామిడి ఉరుగుబడ్డ పచ్చళ్ళు అయితే ఉంది. దాంతోనే అయితే ఈ పూటకైతే సరిపెట్టుకోవాలి. ఏ విధంగా ఉరుగుబడ్లు ఉన్నాయో చూపిస్తాను. రైస్ అయితే ఇది నేను ఇప్పుడు వండుకున్న రైస్ మొత్తం అయితే వాటర్ వేసుకొని అయితే మేము సరిపోతట్టుగా అయితే సాల్ట్ అవి ఉంచుకొని అయితే వంక దగ్గర ఉంచుకున్నాము. ఇది నేను ఇప్పుడు తినాలనుకున్న రైస్. ఇది ఈ విధంగా అయితే జనపాకలతో చేసిన రైస్ అయితే ఉంటుంది. సేమ్ గంజన్నం లాగే ఉంటుంది, కానీ ఈ ఆకుల వల్ల అయితే మళ్ళీ కొద్దిగా చాలా టేస్టీగా వస్తుంది. అందుకే మేమైతే ఎక్కువగా ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఈ కర్రీ మీకు అందరూ తెలిసిందే, ఉరుగుబద్ద పచ్చడి. మా గిరిజనులు అయితే సమ్మర్లో చేసుకున్న మామిడి ఉరుగుబడ్లు ఉంటాయి కదా, దాంతో అయితే తయారు చేసుకున్నవి ఇవి. నేనైతే వండుకున్న జనపనారాకులు రైస్ అయితే ఇది. కర్రీ అయితే వేయట్లేదు, అందుకే సమ్మర్లో చేసుకున్న ఉరుగుబడ్ల పచ్చడితోనే అయితే ఈ పూట అయితే గడిచేస్తున్నా. ఈ విధంగా జనప ఆకులతో రైస్ చేసుకుని ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి.